రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం మండలం నెర్రపల్లిలో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి తాళ్ల ధనలక్ష్మి కృష్ణగౌడ్ ప్రచారం నిర్వహించారు. గ్రామంలో ప్రధానమైన సమస్యలను పరిష్కారం చేసుకునే దిశగా గ్రామ ప్రజలు ముందడుగు వేస్తారని తెలిపారు. సీలింగ్ పట్టా భూములు ఇప్పటి వరకు పేద ప్రజలకు పంచలేదని, ఇందుకు కారణం గత ప్రభుత్వం చేసిన తప్పిదాల వల్లే అని ఆరోపించారు. 63 ఎకరాల సీలింగ్ భూముల్లో సాగు చేసుకుంటున్న పేద ప్రజల పట్ల గత ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరించిందని మండిపడ్డారు. వారి సమస్యలను తీర్చిదిద్దేందుకు కృషి చేస్తానని చెప్పారు. నెర్రపల్లి గ్రామ అభివృద్ధే లక్ష్యంగా పనిచేస్తామని, తనకు ఓటు వేసి గెలిపిస్తారని ఆశిస్తున్నట్లుగా తెలిపారు.
వార్డులు 1050 ఓట్లు ఉన్నాయి. 8 వార్డులలో కూడా మనకు ఉన్నారు, ప్యానల్ ఉన్నారు.
ప్యానెల్.
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ జర మనకు మంచిగానే ఉంది. ఊర్లో అన్ని పథకాలు కూడా వస్తున్నాయి కాబట్టి అందరూ దీవిస్తున్నారు. ఈ ఖచ్చితంగా భారీ మెజార్టీతోటి గెలిపిస్తారు. మనం ఈ ఏవేమి ఉన్నాయో ప్రభుత్వం ఇచ్చిన హామీలు మాత్రం నెర్రపల్లి గ్రామ ప్రజలకు 100% చేస్తాం.
ఇప్పుడు ఊర్లో ఉన్నంతలో మేజర్ సమస్య
విలేజ్లో డ్రైనేజ్ ఘోరంగా ఉంది. డ్రైనేజ్ కొత్త ఇప్పుడు అంతా పాత ఎప్పుడో జమానాలు వేసారు. ఆ డ్రైనేజ్ మాత్రం పూర్తిగా కంప్లీట్గా నేను చేస్తాను.
మీరు గెలవగానే
100% గెలవగానే చేస్తాను.
డ్రైనేజ్ తీసుకొని
ఇప్పుడు మెయిన్ ఈ రోడ్లు ఒకటి మళ్ళా ఈ రోడ్లు మెయిన్ ఇబ్బంది అయిపోతుంది. ఇక్కడ దండుమైలారం రోడ్డు, ఇక్కడ దండుమైలారం రోడ్డు, ఈ బాటసింగారం రోడ్డు, పోల్కంపల్లి రోడ్డు, ఇవి ఇది ఒకటి సమస్య.
దగ్గరకు చెప్పు.
మళ్ళీ నెక్స్ట్ ఏంటంటే ఇది ఇప్పటిదాకా చెప్పింది కంచె భూములది ఒకటి. ఇవి మాత్రం 100% మేజర్ సమస్య.
మేజర్ సమస్య
ఇంకొక మేజర్ సమస్య ఉంది, సెల్ టవర్ లేదు. సెల్ టవర్ అనేది ముఖ్యం, చాలా ముఖ్యం. ఎందుకంటే ఊర్లో ప్రతి ఒక్కరు ఇంట్లో మనం ఫోన్ మాట్లాడలేకపోతారు. అది గెలిచిన వెంటనే ఖచ్చితంగా ఎంబడే నేను రంగారెడ్డి గారి దగ్గరికి పోయి దండం పెట్టైనా సరే నేను తీసుకొని వచ్చి చేపిస్తాను.
ఇప్పటికి 3 సార్లు.
ఆల్రెడీ తిరిగినాము, తిరుగుతున్నాము. ఇప్పుడైతే ఖచ్చితంగా ఫస్ట్ మేజర్ దాన్ని ఫస్ట్ చేపిచ్చేస్తా.
సెల్టర్.
సెల్ టవర్ మాత్రం ఫస్ట్ ఎంబడే చేపిచ్చేస్తా. అందుకనే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా తాళ ధనలక్ష్మి కత్తెర గుర్తుకు ఓటేసి గెలిపించండి, దయచేసి గుర్తించండి.